అక్కడ విద్యుత్ శాఖ కార్యాలయం, ఆ పక్కనే మండల పరిషత్ కార్యాలయం, ఆ పక్కనే తహసీల్దార్ కార్యాలయం. వాటి ప్రాంతం నుండి రాష్ట్ర ప్రధాన రహదారి వరకు అనేక కుటుంబాల వారి నివాసం అయినా కూడా నెల రోజుల నుండి ఆ వీధిలో వీధి లైట్లు వెలగకపోవడం శోచనీయం. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారి నుండి విద్యుత్ కార్యాలయానికి వెళ్లే ప్రధాన రహదారిలో గత నెల రోజులుగా వీధి లైట్లు వెలగడం లేదని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అంతకుముందు షార్ట్ సర్క్యూట్తో వీధి లైట్లు కాలిపోగా ఎవరూ పట్టించుకోలేదని స్థానికులు తెలిపారు. ప్రధాన రహదారి నుండి ఈ దారిలో ఎక్కువగా నివాస గృహాలు ఉండగా నాలుగు దుకాణాలు ఉండగా ఈ రహదారి నుండి కరెంట్ ఆఫీస్ సమీపంలోని నివాస గృహాల వారు ఇదే రహదారి నుండి గోపానిపల్లి వెళ్లేవారు చీకటి పడే సమయానికి సమీప ఉన్నత పాఠశాల గ్రౌండ్ నుండి వాకింగ్కి వెళ్లేవారు. రన్నింగ్ కోసం వెళ్లిన వారు, ఆటల కోసం వెళ్లిన విద్యార్థులు తిరుగుతూ ఉండే రహదారి. అలాంటి రహదారిలో గత నెల నుండి వీధి లైట్లు వెలగక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అంతేగాక గోపానిపల్లెకు వెళ్లే ఆటోలు, పొలాలకు వెళ్లే ట్రాక్టర్లు, ద్విచక్ర వాహనాలపై వెళ్లేవారు చిమ్మ చీకట్లో తీవ్ర అవస్థలు పడుతున్నారు. రాత్రి పది గంటలు దాటితే తెల్లవారి ఐదు గంటల వరకు కటిక చీకట్లో రహదారి ఉంటుందని, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో కూడా బయటకు రావాలన్నా భయంగా ఉంటుందని మహిళలు, ప్రజలు తెలుపుతున్నారు. వీధి లైట్లు లేని కారణంగా దొంగతనాలు జరిగే అవకాశం కూడా ఉందని మహిళలు ఆవేదన చెందుతున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల కాలంలో వీధి లైట్లను వేస్తామని పంచాయతీ వారు కాలిపోయిన వీధి లైట్లన్నీ తీసుకెళ్లిన ప్రయోజనం లేదని ఇప్పటి వరకు వేయలేదని దుకాణదారులు, నివాస ప్రాంతాల ప్రజలు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే వీధి లైట్లను ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు.